అందరికీ welcome back to Lingapur Diaries. ఈరోజు విషయం ఏంటంటే, మన పక్కన ఊరు సారంగాపూర్ అనే గ్రామంలో పాత పురాతనమైన గుడి ఉందట. మా ఊరోళ్ళని కూడా అడిగిన మా గుడి గురించి, వాళ్ళకు కూడా అంతా ఏం తెలియదట. సారంగాపూర్లో పురాతనమైన రాములవారి గుడి గురించి తెలుసా నీకు?
తెలియదు.
అవి రాములు రాముల వారి గుళ్ళ సంగతి నాకు తెలియదు బాబు.
నాకు తెలియదు.
నాకు తెలియదు. నాకు తెలియదు బాబు.
మనకు కూడా తెలియదు కాబట్టి ఆ గుడి దగ్గరికి వెళ్ళి చూద్దాం పారి. ఇంకెందుకు ఆలస్యం, let's go. అయితే ఆ గుడి దగ్గరికి వెళ్ళే ముందు ఆ ఊరు వాళ్ళు ఆ గుడి గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఏ మా నాన్నలు పుట్టక ముందర సంది ఉన్నది. మామూలుగా అన్నోళ్ళు చచ్చిపోయారు, పుట్టాము కానీ వాళ్ళకు కూడా తెలియదు ఆ గుళ్ళు కట్టింది ఎట్లా అన్నది వాళ్ళకు కూడా తెలియదు.
అంటే గుడి ఎట్లా ఏం కదా అని కూడా తెలియదు వాళ్ళకి.
అది చెప్పంగా ఏమంటది అంటే ఈ గుడికి ఈ గుళ్ళకు నా గుళ్ళకు తీర్థం అయింది అంటారు అంటారు పెద్ద మనుషులు. మా మాకన్నా పెద్దలు మాకన్నా పెద్ద మనుషులు
మీకన్నా అంటే పెద్ద మనుషులు, తాతలు తాతలు
తాతలు తాతలు పురాణాలు వీళ్ళు మాకు మాకు చెప్తే మేము మేము ఇప్పుడు నీకు చెప్పినట్టు.
ఈ గుడికి నా గుడికి తాత ముత్తాలు తాత ముత్తాలు వస్తుంది గట్లా అంటే ఆడికిడికి తీర్థం తాగిందట. తెలిసిందా?
ఆ దేవుడు ఆడికైనట ఆలుగొండ గుళ్ళు ఆడు ఉండబుద్ధి కాలేదట, ఆడికెళ్ళి తాట్లాకైండ్రు అని అంటారు పెద్ద మనుషులు.
ఆడికెళ్ళి ఆడ రెండు ఉన్నాయి గుళ్ళు, ఆ రెండు పడవలు రెండు పడవ గంగోతలకి పోయింది.
ఆడదాన్నే రెండు ఉన్నాయి.
ఆడ ఉండబుద్ధి కాక తాటాకైందట.
ఊలిపోయినాయి తోవలే, మళ్ళీ పొలాలకి వెళ్ళిపోవాలా.
దానికి తోవ లేదా మరి? తోవ పొలాలకి వెళ్ళి కూడా
అక్కడ పొలాలకి వెళ్ళి అక్కడ బండి పెట్టి నడిచిపోతే పోతాం. ఇక పరుపు ఉన్నది, పెద్ద పరప పరుపు ఉన్నది అన్నట్టు.
మరి నువ్వేనా ఎప్పుడన్నా?
మాకు గుర్తులే గా గుడి.
ఇప్పటికీ పూజ జరగాలి. అవి నిగ్రహాలు ఉన్నాయి. ఆ నిగ్రహాలు కూడా మాకు భయం భయం పట్టినట్టు ఓలు ఓలే ఓలు ఓలేము.
లోపలికి వాళ్ళు పోరు.
అంటే కట్ట ఉండి, అది కట్ట ఉండి ఆడికిడికి ఓరు మరం ఉండే ఉంటే నడిచింది అన్నారు.
ఓరు మరం ఉన్నది ఉన్నది ఇప్పటికైనా.
ముందు మా చూడలేదు, మాకు గుర్తే లేదు. అట్లా
ఇక్కడ నచ్చక గంగోతలకి వెళ్ళిపోయింది అట.
ఈ గంగాధరికి వెళ్ళిపోయింది అన్నారు, అది మాకు గుర్తే లేదు.
ఈ
అది
అంటారు అట్లా.
ఓలు ఓలేము. ఆడ పాములు
ఇప్పటికైతే వాళ్ళు పోలేరు లోపలికి.
పాములు ఉంటాయా?
అది
ఉంటాయా ఉండయా కానీ
తెలియదు
పాత గుడి,
అంటారు.
కానీ అంటే అంటారు ఇక
పాత
శిథిల వ్యవస్థకు వచ్చింది.
భయం భయంకరంగా ఉంటారు కొద్దిగా.
గుడి, పాత గుడి. అరే పాములు భీములు వంటాయి, ఇక వండకు పోడు ఎందుకు రాని ఇక పోలేము.
చెట్లు లోపల అది.
కాదు అంటే ఎప్పుడన్నా ఊగా పోతారా అంటే ఎప్పుడో ఒకసారైనా ఓళ్ళు పోతలేరా?
ఏ ఓడి పోతలేడు, ఓడి పోతలేడు, పాటుపడ్డది అది. ఏం గుళ్ళే బిల్లేదు ఏది లేదు.
ఆ పాములు అవి ఇవి ఉంటాయి అంటారు.
ఏ పాములు ఎక్కడికి వెళ్ళిపోయింది, పొలాలేనా అన్ని మొత్తం పొలాలే, మందే ఉంటారు.
అయితే ఆ ఊరు వాళ్ళు చెప్పిన విధంగా మనకు తెలిసింది ఏంటంటే కొంతమంది పాములు ఉన్నాయంటారు, కొంతమంది పాములు లేవంటారు. ఆ ఊరు వాళ్ళు అక్కడికైతే మొత్తానికి వెళ్ళడం మానేసిర్రు. ఆ పాములు ఉన్నాయో లేవో తెలుసుకోవాలంటే మనం వెళ్ళి చూద్దాం పారి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దాకానే బండి వచ్చింది, వెళ్తున్నాం. వాళ్ళు చెప్పిన విధంగా నచ్చేసినాం. గుడి దగ్గరలో ఉన్నాం. అరుణ్ స్లో ఉన్నాడుగా. వర్షం పడ్డది ఫ్రెండ్స్. పురాతనమైన గుడి అంట ఫ్రెండ్స్. దాని దగ్గర అడుగులు కూడా ఉన్నాయట, మీకు చూపిద్దాం అనుకుంటున్నాం. చాలా భయంకరమైన ఫ్రెండ్స్.
ఊరోళ్ళు కూడా రారట గుడికి.
ఊరోళ్ళు కూడా రారట మరి గుడి. ఒకసారి మనమైతే చూద్దాం పోయి. మీరే
ఇప్పటికే రాలేరు వాళ్ళు, ఇప్పటి ఇప్పటి వరకు రాలేరు వాళ్ళు ఇక్కడికి.
మీరైతే చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఉందంటూ మరి అక్కడ మీరు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు పెద్ద మనుషులు మాట్లాడింది.
పాములు వారు ఇంకా ఇంకా ఏమో విశ్రాంతి తీసుకుంటారు అక్కడ. చూడాలని ఆతృత ఉందా?
స్పీడ్ స్పీడ్ ఉరుకుతారు మన వాళ్ళు, ఎందుకంటే కొద్దిగా ఆతృత ఉంటుంది కదా. మా వాళ్ళకు కూడా ఉన్నాయి. కొత్త ప్రదేశం అంటే ఎట్లుంటుంది మళ్ళీ ఆల్రెడీ పెద్ద మనుషులు చెప్పారు చాలా భయంకరంగా ఉంటుందని. అందుకోసం మా వాళ్ళు మీకు ఇప్పించాలని చెప్పేసి స్పీడ్ స్పీడ్ నడుస్తారు.
బండి ఇక్కడ దాకా వచ్చేది మంచిగా.
ఏం చేస్తావు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. వర్షం పడకపోతే ఇక్కడ దాకా వచ్చేది బండి. వర్షం పడట్లా అక్కడనే పెట్టేసినాం. ఇటే కదా సాయి కొద్దిగా తెలిసే, అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం అర్థం చేసుకుంటారు జల్దీ మైండ్ మైండ్ ప్రకారం సాయి.
తెలుసు
ఇగో ట్రాన్స్ఫారం ఫ్రెండ్స్,
అక్కడ ఉంది టెంపుల్.
ఇగో టెంపుల్ కనబడుతుందా టెంపుల్? మెల్లగా వాళ్ళు ముందే పాములు ఉంటాయని చెప్పేసారు.
అదే చూసుకోండి ముందు.
చాలా విశాలమైన ప్రదేశం ఇది, ఎవ్వరు లేరు ఇక్కడ.
ఎంత గడ్డి అయిపోయింది మొత్తం.
ఓ బాగా గడ్డి మూలండి,
పూర్వకాలంలో పూర్వకాలంలో ఎట్లున్నారో వీళ్ళు.
గుడి అక్కడనే ఉన్నది చూడు.
చాలా భయంకరంగా ఉన్నది గుడి.
ఏంటంటే టోళ్ళు రాకపోవడంతో ఇంకా
తొవ్వ లేదు, ఆల్రెడీ చెప్పలేరు వాళ్ళు మనకు తొవ్వ లేదని.
మొత్తం వాటర్ ఉన్నాయి.
వరేసిర్రు కదా ఇక్కడ
గట్ల పోవచ్చు, గట్ల పోవచ్చు.
దా మరి
గట్ల ఫ్రెండ్స్. ముంగటికి వెళ్ళి
పోలేదు, మొత్తం పొలాలే ఉన్నాయి, మొత్తం వాటర్ ఉన్నాయి.
వాటర్ బాగున్నాయి పొలాలు, ఎందుకంటే వరేసిర్రు, వర్షం పడ్డది. సాయి మరి నీకెట్లా తెలుసు అంటే ఇట్లా?
నేను మా నాన్నమ్మ చెప్పిన ఉండే, అడిగిన ఉంటే అమ్మ ఇట్లా పురాతనమైన గుళ్ళు ఎక్కడ ఉంటాయి అని అడిగితే ఈ ఊరు పేరు చెప్పింది. చెప్పగానే అరే ఎట్లయినా ఏమైనా అంటే చెప్పినుండే మా నానమ్మ, ఇక గిట్లా గిట్లా ఈ గుడిది వస్తున్నాయి, మొత్తం రాజులు వస్తున్నాయి గుడికి అని చెప్పినుండే.
షూ
ఇక నాకు ఇక మన సగం మళ్ళీ ఊరోళ్ళు చెప్పినుండే వాళ్ళు, కానీ సారంగపూర్ వాళ్ళు అని చెప్పినుండే. చెప్తే ఇక ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ గుడికి
మొత్తానికి అయితే గుడి దగ్గరికి వచ్చేసినాం. అట్లనో ఇట్లనో కిందనో మీదనో పడుకుంటా గుడి దగ్గరికి వచ్చేసినాం. వాళ్ళు చెప్పినట్టే తొవ్వ లేదు, మొత్తం వాటర్ ఉన్నాయి.
చిన్ని చిన్ని చెప్పులు ఇచ్చేద్దాం, చిన్ని ఇంతకన్నా మంచిది.
ఇటు చేద్దాం.
వాళ్ళు చెప్పిన గుడి ఇదే ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పిన విధంగానే చాలా ఘోరంగా ఉన్నది, భయంకరంగా ఉన్నది. అయినా ఈ పురాతన కాలంలో ఎట్లా కట్టిరేమో గుడిని చూస్తేనే చాలా భయంకరంగా ఉన్నది. చుట్టూ మొత్తం పొలాలు ఉన్నాయి. ఇంత పెద్ద బండ మీద ఎట్లా కట్టిరేమో, ఇంత పెద్ద
ఒకటే బండ, ఇదంతా ఒకటే బండ.
ఇదంతా ఒకటే బండ. మళ్ళీ
భయంకరంగా ఉంది మనం చూసుడే.
ఏంటి ఎక్కడ
గుడిలో అందుకోసమే దేవుడు ఇక్కడికి అసలు అంటే వచ్చేటందుకు ప్రజలకు అది తొవ్వ లేనందుకే మరి అంటే గుడి ఇక్కడ నుంచి దేవుడు అక్కడికి నువ్వు
మొత్తం బండే ఉంది,
మొత్తం బండ అంటే
మళ్ళీ ఒక్కటే బండ మీద పెద్ద పరుపు, ఇది పెద్ద పరుపు మీద ఎట్లా నిర్మించారో ఈ గుడిని.
ఒకటే పరుపు మొత్తం.
పాదాలు ఎక్కడ అంటే వాళ్ళు చెప్పారు కదా పాదాలు. గుడి అయితే చాలా పురాతనంగా ఉన్నది ఫ్రెండ్స్. లోపలికి పోవాలంటే భయం వేస్తుంది. చాలా ప్రశాంతంగా ఉన్నది గుడి అయితే. లోపలికి పోదాం మరి,
పోదా పోదామా?
ఏం కాదుగా.
ఒక్కడు పోర్రా ముందు,
లోపలికి అయితే పోతున్నా ఫ్రెండ్స్, మీ అభిమానం.
పో లోపలికు, లోపలికు, నేను కూడా వస్తున్నాను.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు
ఏమవుతుందిరా?
మరి మీరే భయపడుతారు.
జై శ్రీరామ్.
ఇక ఫ్రెండ్స్ లోపల అయితే ఇట్లుంది.
ఇక ఫ్రెండ్స్ లోపల గుడి మొత్తం మొత్తం చూడండి. ఇక్కడ గుడి చిన్న లింగం ఉన్నది.
ఇక ఒక చిన్న లింగం ఉంది.
ఇక్కడేమో ఇట్లా పాదాలు
ఇక్కడికి వెళ్ళి దేవుణ్ణి తీసేసినట్టున్నారు, వేరే కాడ ప్రతిష్టాపన చేసి కావచ్చు.
చాలా భయంకరంగా ఉన్నది.
నాటికాలం ఊట్లు అంటున్నది అక్కడ గంట.
గంట గుడి ఉన్నది,
చూడండి,
చాలా భయంకరంగా ఉన్నది గుడి. పాదాలు ఉన్నాయి. ఈ గుడి మీరు చూస్తున్నటువంటి గుడి చాలా పురాతనమైనది. అంటే కొన్ని శతాబ్దాలు, కొన్ని సంవత్సరాలు చెప్పే అంటే మా తాతలు మా తాతలు ముత్తాతలు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు వీడియోలో. వాళ్ళు పెద్ద మనుషులు చెప్పిన విధంగా.
మొత్తం గడ్డి మొలిచింది, మొత్తం కూలిపోయింది. ఇక్కడ మొత్తం బండలే ఉన్నాయి.
అయినా ఇది మెట్లు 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 అవి కొన్ని శతాబ్దాల క్రితం అంటే చాలా గ్రేట్ ఇట్లా కట్టడాలు. దీనిలో ఉన్నట్టుంది అరు
ఒక్క నిమిషం
పోమా లోపలికి.
పోవచ్చారా?
అది ఇది సేమ్ గుడి, కాకపోతే వర్షం పడి పడి కొన్ని శతాబ్దాల క్రితం కాబట్టి కూలిపోయింది. అరుణ్ ఈడేమో దేవుడు ఉన్నట్టుంది.
ఇది ఇలా అయిపోయింది. ఇది ఇంకా ఉన్నది మంచి
అరుణ్ ఈడేమో దేవుళ్ళు ఉన్నట్టున్నాడు.
వస్తున్నా. మెల్ల అటు ఇటు చూసుకోవాలి.
ఏం దేవుడు?
పాములు భీములు ఏమన్నా ఉంటాయి,
అందు ముందే చెప్పారు పెద్ద మనుషులు.
తొందర పడకూడదు.
ఏం దేవుడు? హనుమంతుడా?
కాదు
సీతారాముడు?
ఇంకా మీది దేవుడు కూడా
కాదు కాదు, అది
విగ్రహం అంటే తయారైందా?
విగ్రహం
అంటే ఎవరైనా పెట్టి మెలిసిందా?
ఇది
మొత్తం విరిగిపోయినాయి, విరిగిపోయినాయి.
కాదు, ఇంకా సగం ఉండేవచ్చు. ఇది
అదే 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 విరిగిపోయినాయి. ఇలా పోదామా?
లోపల లోపలికి పోదామా?
పోదాం దా
నేను రాను, నాకు భయం.
దా దా నడతా పోతున్నా
అద్దులే.
నువ్వు మరి
నేను పోతున్నా అని మీద
భయం పడుతుంది.
మీద గ్యాప్ ఉందిరా. పాములు
నువ్వే ఇట్లంటే మరి మేమే.
పెద్ద మనిషి అట్లా అన్నాక
అరే గడేముంది
నాకు ముందే భయం పడుతుందిరా.
ఇదంతా అంటే గడ్డి మొలిచింది, చాలా పురాతనమైనది. అంటే ఇటు ఎవరు అస్తలేనట్టున్నారు.
ఎవరు అచ్చుడు లేక పట్టించుకుని లేక
అయినా ఇట్లా భలే కట్టేసిర్రు గుడిని. ఇవి అయినా ఇవి శిల్పాలు, ఇవి చాలా గట్టి.
ఎంత గట్టిగా ఉన్నా.
అయినా ఇవి ఊడిపోలేవంటే కొన్ని శతాబ్దాల క్రితం చాలా గ్రేట్ ఇవి. ఇగో ఓం హనుమంతుని ఇట్లా
మామ
జై శ్రీరామ్.
ఇవి రెండు గుళ్ళు అంటే రెండు దేనికి, రెండు దేని
రెండు సీతారాముల గుళ్ళు అన్నారు.
సపరేట్ సపరేట్ ఉంటాయా?
సపరేట్ సపరేట్ అంటే ఇందేం గుడి ఉన్నదో అందుేం గుడి ఉన్నదో మనకు తెలియదు ఇక.
అట్లా
ఆల్రెడీ పెద్ద మనుషులు అడుగుతేనేమో వాళ్ళు మాకు తెలియదు అంటారు.
వాళ్ళకే తెలియదట.
ఆ తాతలు ముత్తాతలు అంటే మనం ఇక
ఇది మొత్తం ఒకటి కూలిపోయింది, ఒకటి ఇట్లుంది.
అయినా చాలా పెద్ద పురాతనమైన కట్టడాలు.
అగ గవే కాళ్ళు
గోల్కొండలు ఎక్కువ ఉంది సేమ్.
ఏడు
గోల్కొండ తర్వాత ఏదంటే మన మన విలేజ్ టైప్ లాంటి ఇదే కావచ్చు.
ఇదే ఉంది. షూ
కోనే
కోనేరుకుందా?
కోనే
అగో కోనేరు కూడా ఉంది ఇక్కడ.
కానీ విభూతి లెక్క అయిపోయింది రాను రాను.
అది కూడా మొత్తం తవ్వేసారు, కప్పుకపోయింది అది మొత్తం.
గుడి కూడా వెనక్కి వెళ్ళి ఎట్లున్నా
ఇది ఇదొకటి ఇదొకటి, ఇది కూలిపోయింది, ఇది మంచిగా ఉంది.
అయినా భలే ఇక్కడ దేవుడు భలే అంటే చేసిండు. అంటే
అది ఊరు
ఊరు పక్కన ఉన్నది అయినా గుడి గింత దగ్గర ఉన్నది, అంటే గింత భయంకరం గుడికి.
భయపడదు.
చూసినా దేవుని పాదాలు.
సరే ఇదంతా ఊరు గిట్లా.
అరే మరి నేను చెప్తాలేనా, నువ్వేమో అటు ఇటు పోతున్నావు, ఇటు ఉన్నది రా అని వెళ్తున్నా.
సరే చూడరా, అరే గిన్నె నీళ్ళు
ఓ దాంట్లో ఏమున్నాయి?
నీళ్ళు రా.
ఈ చిన్న కోన లెక్క ఉంది చూసినా, అంటే నల్లగొండలు ఉంటాయి చూసినా.
రైట్, తీవ్ర గిన్నె నీళ్ళు వచ్చాయి. వర్షపు నీళ్ళ లేకపోతే
వర్షం నీళ్ళు ఇవి, వర్షం నీళ్ళు
గిట్లా వలిగింది బండ.
అయినా భలే ఉన్నాయి ప్లేస్. దేవుని పాదాలు దొరుకుతలేవు. దేవుని పాదాల కోసం అయితే మొత్తం తిరిగినాం, ఏడ కనబడతలేవు దేవుని పాదాలు. నాకు తెలిసి అంటే వర్షం పడ్డప్పుడు మట్టి కొట్టుకొచ్చి దేవుని పాదాల మీద కప్పుకపోయినాయి కావచ్చు. దేవుని పాదాలు అంతా తిరిగినాం చుట్టూ, ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా తిరిగినాం, కానీ దేవుని పాదాలు కనబడతలేవు. దేవుని పాదాలు దొరుకుతలేవు. మరి ఎట్లా అంటావు దేవుని పాదాలు?
కొడుతుంది. మళ్ళీ వచ్చినప్పుడు ఎట్లా వర్షమే
I think వర్షం నీళ్ళు పడి, అంటే వర్షం పడి మట్టి కప్పుకపోయినాయి వచ్చు పాదాల పైన.
వర్షం నీళ్ళే నేను అదే అనుకుంటున్నాను, ఎందుకంటే దేవుని వెనక అంటే ఇదంతా అదే నా దేవుని వెనక వర్షం
ఆ.
మొత్తం లెంకిన వాళ్ళు చెప్పినట్టు అయితే మొత్తం లెంకిన
మొత్తం కప్పుకపోయినాయి. అక్కడ ఒకటి అంటే లింగం ఉన్నది, అక్కడ ఉన్నాయి కావచ్చు అనుకున్నాను నేను పాదాలు
అక్కడ లేవు.
నేను కూడా సేమ్ నీ లెక్క అనుకున్నా, ఉన్నాయి వచ్చి.
వాళ్ళు ఊరోళ్ళు చెప్పినట్టయితే మొత్తం లెంకినాం, ఎక్కడ లేవు.
మొత్తం. అయినా ఘోరం ఉన్నది ప్లేసు, ఇటు ఎవరారు, ఇక్కడనే గంగ ఉన్నది.
ఫ్రెండ్స్, ఈ గుడి గురించి అయితే ఇంతే. ఇంకా మీకు బాగా అంటే పెద్ద మనుషులను అడిగి చెప్పి మీకు చెప్దాం అనుకున్నాం, కానీ వాళ్ళకు కూడా తెలియదట. వాళ్ళ తాత ముత్తాతలు తెలుసట. వాళ్ళు వాళ్ళు చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది. మీకు గుడి పాదాలు చూపిద్దాం అనుకున్నాం, కానీ దేవుని వర్షం సంథింగ్ కనబడతలేవు. ఈ గుడి గురించి అయితే ఇంతే. ఈ గుడి వచ్చేసి మా ఊరికి మూడు కిలోమీటర్లు ఉంటుంది. సారంగాపూర్ గంగ ఒడ్డు పక్కనే ఉన్నది గుడి. చాలా పురాతనమైన గుడి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి అయితే ఇంతే. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము చేసే ప్రయత్నం చేస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye friend.
Bye friend.